హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో 2 రకాల హెల్తీ బ్రేక్ఫాస్ట్ రెసిపీస్ చూపిస్తున్నానండి. అప్పటికప్పుడు సింపుల్గా చేసుకునే రెసిపీస్, అలాగే బరువు తగ్గాలన్నా డయాబెటీస్ ఉన్న వాళ్ళకి కూడా రెండు కూడా చాలా మంచి బ్రేక్ఫాస్ట్ రెసిపీస్ అని చెప్పొచ్చు. చాలా బాగుంటాయి. ఇక్కడ ముందుగా చూపించబోయే రెసిపీ వచ్చేసి ఈ బ్రేక్ఫాస్ట్ను రోజుకు ఒక కప్పు చొప్పున తిన్నా చాలండి, రోజంతా అలసట నీరసం అనేది లేకుండా ఫుల్ ఎనర్జీగా ఉంటారు. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటనేది చూసేయండి. ముందుగా ఒక గిన్నె తీసుకొని దాంట్లోకి 1 టీ స్పూన్ సబ్జా గింజలు వేసుకోవాలి. ఈ సబ్జా గింజలు అనేది ఒంటికి ఎంతో మంచిది కదా, కాబట్టి సబ్జా గింజలు వేసుకొని దాంట్లో నీళ్లు పోసి మూత పెట్టేసి ఒక 10 నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాము. నెక్స్ట్ ఒక 10 వరకు బాదం పలుకులు తీసుకున్నానండి. మీరు కావాలంటే నానబెట్టిన అయినా తీసుకోవచ్చు. నేనైతే డైరెక్ట్గా అలానే తీసుకొని వీటిని ఇలా కట్ చేసుకొని రెడీగా పక్కన పెట్టుకోవాలి. మీరు మిగతా ఇంగ్రీడియంట్స్ డ్రై ఫ్రూట్స్ ఏవైనా వేసుకోవచ్చండి, మీకు నచ్చినవి. నేను ఇక్కడ ఓన్లీ బాదమే తీసుకున్నాను. స్టవ్ పైన మందంగా ఉన్న ప్యాన్ ఒకటి పెట్టుకొని దాంట్లోకి ఒక గ్లాసు చిక్కటి పాలు వేసుకున్నాను. అలాగే అదే గ్లాస్తో ఇంకొక గ్లాసు వాటర్ వేసుకున్నాను. మీరు కాచి చల్లార్చిన పాలైనా వేసుకోవచ్చు, పచ్చివైనా వేసుకోవచ్చు అండి. నేను ఇక్కడ పచ్చి వేసుకున్నాను కాబట్టి వాటర్ యాడ్ చేసుకున్నాను. మనం కట్ చేసి పెట్టుకున్న బాదం ఉంది కదా, అది వేసేసుకోవాలి. అలాగే ఇక్కడ మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చి ఒక పావు కప్పు ఓట్స్ వేసుకుంటున్నాను. ఏ ఫ్లేవర్ లేని ఓట్స్ అండి. ఇలా వేసేసుకొని వీటిని ఒక 3 నుంచి 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఓట్స్ను ఉడికించుకోవాలి. పాలతో పాటు ఓట్స్ కూడా ఉడికించుకున్నాక ఒక 3 నిమిషాల తర్వాత చూడండి, పాలు కూడా కాస్త దగ్గర పడుతూ ఉంటాయి, చిక్కబడుతూ ఉంటాయి. ఇలా కలుపుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి మనం నానబెట్టుకున్న సబ్జా గింజలు ఉన్నాయి కదా, అవి కూడా వేసేసుకోవాలి. ఈ సబ్జా గింజలు వేసుకున్నాక ఎక్కువ మరిగించిన అవసరం లేదండి. 1 నుంచి 2 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో మరిగించుకుంటే సరిపోతుంది. మధ్య మధ్యలో కలుపుతూ ఇలా మరిగించుకున్నాక చూడండి, ఇలా అంతా కలిసేలాగా కలుపుకున్నాక ఇప్పుడు నెక్స్ట్ దీంట్లోకి స్వీట్నెస్ కోసం నేను ఇక్కడ డేట్స్ వేసుకుంటున్నాను. మీరు కావాలంటే పంచదార అయినా వేసుకోవచ్చు, బెల్లమైనా వేసుకోవచ్చు అండి. షుగర్ పేషెంట్లు అయితే పంచదార బెల్లం కూడా తినరు కదా, అలాంటి వాళ్ళ కోసం ఇలా డేట్స్ వేసుకుంటే చాలా మంచిది. అలాగే బరువు తగ్గాలనే వాళ్ళకు కూడా చాలా మంచిదండి హెల్త్కి. కాబట్టి నేనైతే ఇక్కడ డేట్స్ మాత్రమే వేసుకున్నాను. మీరు కావాలంటే కొంచెం బెల్లం చల్లారినాక యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఆల్మోస్ట్ మనకు రెడీ అయిపోయిందండి. 1 నిమిషం పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి పూర్తిగా చల్లారనివ్వాలి. మీరు కావాలంటే వేడివేడిగా తినాలి అంటే ఇలానే తినేయచ్చు. ఇక్కడ కొంచెం గోరువెచ్చగా అయ్యాక నేను దీంట్లోకి ఫ్రూట్స్ని యాడ్ చేసుకుంటున్నాను. మనం ఫ్రూట్స్ యాడ్ చేసుకోవాలంటే కొద్దిగా చల్లారినాకనే వేసుకొని తినాలి. కాబట్టి కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే నేను ఇక్కడ యాపిల్ బనానా ముక్కలు వేసుకుంటున్నానండి. మీ దగ్గర ఏవి ఉంటే అవి వేసుకోండి. ఇంకొకటి ఇక్కడ మెయిన్ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఈ ఫ్రూట్స్ అనేది మనం తినే ముందు మాత్రమే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసి అలానే పెట్టేయొద్దండి. మనం తినే ముందు వేసుకొని ఒక కప్పు చొప్పున తిన్నా ఎంతో ఆరోగ్యము.
ఈ స్వీట్ని పిల్లలైనా ఎంతో ఇష్టంగా తింటారు కాబట్టి తప్పకుండా ఈసారి ఒకసారి మీ ఇంట్లో ట్రై చేయండి. హెల్దీ బ్రేక్ఫాస్ట్ తక్కువ టైంలో సింపుల్గా అయిపోతుంది. ఇంగ్రీడియంట్స్ కూడా పెద్దగా అవసరం లేదండి. చాలా సింపుల్గా అయిపోయి ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. బరువు తగ్గాలనుకునే వాళ్ళ మాత్రం చాలా మంచి బ్రేక్ఫాస్ట్ అని చెప్పొచ్చు. చూసారు కదా ఎంత సింపుల్గా అయిపోయింది. మూడే మూడు నిమిషాల్లో రెడీ అయిపోతుందండి బ్రేక్ఫాస్ట్. ఇప్పుడు మనం నెక్స్ట్ చేసుకోబోయే రెసిపీ వచ్చేసి జొన్నలతో చేసుకునే ఈ రెసిపీని చాలా ఇంట్రెస్ట్గా తింటారండి పిల్లలు. జొన్నలతో పిండితో జొన్న రొట్టె మాత్రమే చేస్తారు. అలా కాకుండా ఇలా గుగ్గిలలాగా చేశారనుకోండి, బ్రేక్ఫాస్ట్గా తినొచ్చు, అలాగే ఈవినింగ్ స్నాక్స్ లాగా తినడానికి కూడా చాలా బాగుంటుంది. డెఫినెట్గా ఈ రెసిపీని కూడా ట్రై చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ముందుగా ఒక గిన్నె తీసుకొని దాంట్లోకి ఒక కప్పు జొన్నలు తీసుకుంటున్నాను. ఏవైనా తీసుకోండి, నేనైతే ఇక్కడ తెల్ల జొన్నలు తీసుకున్నాను. మీరు కావాలంటే పచ్చ జొన్నలతో అయినా చేసుకోవచ్చు. ఒక కప్పు తీసుకొని దాంట్లోకి వేసేసుకోవాలి. వేసుకొని ఈ జొన్నలని ఒక 2-3 సార్లు బాగా శుభ్రంగా కడుక్కోవాలి. జొన్నలలో డస్ట్ ఉంటుంది కాబట్టి ఒక 2-3 సార్లు శుభ్రంగా కడుక్కున్నాక ఈ జొన్నలు మునిగే వరకు నీళ్లు పోసుకోవాలి. ఇలా నీళ్లు పోసుకొని జొన్నలను మినిమం ఒక 10 గంటలన్నా నానబెట్టుకోవాలండి. ఇవి నానడానికి టైం ఎక్కువ పడుతుంది కాబట్టి ఒక 10 గంటలన్నా నానబెట్టుకోవాలి. మీరు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయితే నైట్ నానబెట్టుకోండి. ఒకవేళ ఈవినింగ్ స్నాక్స్ లాగా చేసుకోవాలంటే మార్నింగే నానబెట్టుకోండి. నేనైతే ఇక్కడ నైట్కి నానబెట్టేసి పెట్టుకుంటున్నానండి. ఇప్పుడు మార్నింగ్ చూపిస్తాను మీకు. చూడండి, ఉదయం చూపిస్తున్నాను. జొన్నలు అనేది నానిపోయాయి కదా. ఇప్పుడు కూడా ఒకసారి వీటిని శుభ్రంగా కడుక్కోవాలి. ఒక 2 సార్లు బాగా కడుక్కున్నాక ఇప్పుడు ఈ జొన్నలని ఒక కుక్కర్ తీసుకొని దాంట్లోకి వేసేసుకుందాం. జొన్నలు మాత్రమే వేసుకోవాలండి, వాటర్ వేసుకోకుండా ఫస్ట్. ఇలా జొన్నలన్నీ వేసుకున్నాక దీంట్లోకి ఒక 2 టేబుల్ స్పూన్ల పెసర్లు వేసుకుంటున్నాను. అలాగే 2 టేబుల్ స్పూన్ల బెబ్బర్లు, నెక్స్ట్ 2 టేబుల్ స్పూన్ల పల్లీలు. ఇందులో ఇవే అని కాదండి, మీకు నచ్చినవి ఏవైనా వేసుకోండి. ఒకవేళ ఇవి కూడా మీకు నచ్చలేవు అనుకోండి, ఇవి స్కిప్ చేయొచ్చు. ఓన్లీ జొన్నలతో పల్లీలతో చేసుకోవచ్చు, జొన్నలు పెసర్లతో కూడా చేసుకోవచ్చు. ఎలా చేసుకున్నా పర్వాలేదు, మీకు ఏవి నచ్చితే అవి వేసుకోవచ్చు. అవి మునిగే వరకు నీళ్లు పోసుకొని అందులో కొద్దిగా ఉప్పు వేసేసుకొని ఇప్పుడు మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో 5 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఎందుకంటే జొన్నలు మనకు ఉడకడానికి టైం పడుతుంది కాబట్టి 5 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇక్కడ 5 విజిల్స్ వచ్చి విజిల్ కంప్లీట్గా పోయాక చూపిస్తున్నాను చూడండి. ఒకసారి అంతా కలిపేసుకొని మీరు ఒకసారి చెక్ చేసుకోండి. జొన్నలు కనుక ఇలా మెత్తగా ఉడికాయి అనుకోండి పర్వాలేదు, లేదు కొద్దిగా ఉడకలేదనుకోండి మళ్ళీ ఒక 2 విజిల్స్ పెట్టుకోండి. కొంచెం వాటర్ పోసుకొని ఇంకో 2 విజిల్స్ పెట్టుకోవచ్చు. నాకైతే ఇక్కడ పూర్తిగా ఉడికిపోయాయండి. ఇప్పుడు ఈ జొన్నల్లోంచి వాటర్ అంతా తీసేయాలి కాబట్టి ఇలా ఒక జల్లెడలో వేసేసుకోవాలి. ఇలా వేసుకున్నాక చూపిస్తున్నాను చూడండి. ఇలా ఒకసారి కలిపేసుకొని పల్లీలు కూడా పూర్తిగా ఉడికిపోయాయి చూడండి. అలాగే బెబ్బర్లు కూడా మెత్తగా అయిపోయాయి. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకొని మిగతా ప్రాసెస్ చూద్దాం.
నెక్స్ట్ స్టవ్ పైన అడుగు మందంగా ఉన్న కడాయి ఒకటి పెట్టుకోవాలి. అడుగు మాత్రం మందంగా ఉండాలండి. దాంట్లోకి 1 టేబుల్ స్పూన్ నూనె వేసుకుంటున్నాను. మీరు కావాలంటే నెయ్యితో అయినా చేసుకోవచ్చు, నూనె ప్లేస్లో నెయ్యి వేసుకోవచ్చు. ఇప్పుడు పోపు దినుసులు జీలకర్ర, ఆవాలు వేసుకున్నాను. అలాగే 1 టీ స్పూన్ శనగపప్పు, 1 టీ స్పూన్ మినపప్పు వేసుకొని ఇవి కొంచెం లైట్గా ఫ్రై కావాలి. అంటే లైట్గా కలర్ చేంజ్ అవుతే సరిపోతుంది. ఇలా కొంచెం ఫ్రై అయ్యాక దీంట్లోకి ఒక ఎండుమిరపకాయను ఇలా తుంచుకొని వేసుకోవాలి. ఇది కూడా జస్ట్ ఇలా ఫ్రై అయితే సరిపోతుందండి. ఇలా కొంచెం ఫ్రై అయ్యాక నెక్స్ట్ దీంట్లోకి వెల్లుల్లిని ఇలా సన్నగా కట్ చేసి వేసుకుంటున్నాను. మీరు కావాలంటే అల్లం కూడా వేసుకోవచ్చు అండి. నేను ఇక్కడ అల్లం వేయట్లేదు, ఓన్లీ వెల్లుల్లి వేసుకున్నాను. అలాగే కొద్దిగా పచ్చిమిర్చి కూడా సన్నగా కట్ చేసి వేసుకున్నాను. ఇలా వేసుకొని ఇదంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఆయిల్లో ఫ్రై అయ్యాక ఇవి కొంచెం నెక్స్ట్ ఒక ఉల్లిపాయను ఇలా పొడుగ్గా కట్ చేసుకున్నాను. కొద్దిగా కరివేపాకు. ఉల్లిపాయ మీకు ఎక్కువ కావాలి అంటే ఎక్కువ వేసుకోవచ్చు అండి. నేనైతే ఒకటి మాత్రమే కట్ చేసి వేసుకున్నాను. ఉల్లిపాయ మరీ మెత్తగా వేగన అవసరం లేదు, లైట్గా కుక్ అయితే సరిపోతుంది. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా ఇంగువ వేసుకోవాలి. ఇంగువ టేస్ట్ బాగుంటుంది, అలాగే డైజెషన్ కూడా మంచిది. కొద్దిగా పసుపు వేస్తున్నాను, జస్ట్ కలర్ కోసం మాత్రమే వేస్తున్నాను అండి. మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయొచ్చు. అలాగే ఒక పావు కప్ అంతా క్యారెట్ తురుము వేసుకుంటున్నాను. క్యారెట్ తురుము ప్లేస్లో మీరు కొబ్బరి అయినా వేసుకోవచ్చు, బీట్రూట్ అయినా వేసుకోవచ్చు, ఏది ఉంటే అది వేసుకోవచ్చు. నేనైతే క్యారెట్ వేసుకొని క్యారెట్ని కూడా ఇలా ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటున్నాను. మీరు క్యారెట్ ఈ ప్లేస్లో కాకుండా లాస్ట్లో కూడా వేసుకోవచ్చు అండి. నేను ఇక్కడ ఆయిల్లో ఫ్రై చేసుకోవడం కోసం ఇప్పుడు ఇలా వేసుకుంటున్నాను. మీరు మామూలుగా పచ్చిగానే తినగలిగితే లాస్ట్లో కూడా వేసుకోవచ్చు. నెక్స్ట్ దీంట్లోకి మనం ఆల్రెడీ ఉడికించి పెట్టుకున్నాం కదా జొన్నలు, అవి వేసేసుకోవాలి. వాటర్ అంతా పోతాయి కాబట్టి ఇప్పుడు వేసేసుకొని వీటన్నిటికీ బాగా మసాలా పట్టేలాగా కలుపుకోవాలి. మనం ముందుగా వేసుకున్న మసాలా అంతా వీటికి బాగా పట్టేలాగా కలుపుకున్నాక, నేను ముందుగానే ఉప్పు వేసుకున్నాను కాబట్టి చూసి కొంచెం మాత్రమే వేసుకోండి. మనము అలా ముందుగా వేసుకొని ఉడికించడం వల్ల తినేటప్పుడు ఉప్పు అనేది ఆ గింజలకి ఉంటే టేస్ట్ బాగుంటుంది. ఉడికించేటప్పుడు మాత్రం కొంచెం వేసుకోండి. ఇప్పుడు ఉప్పు అంతా కలిసేలా కలుపుకొని మూత పెట్టేసి లో ఫ్లేమ్లో ఒక 2 నిమిషాలు ఉడికించుకోవాలి. 2 నిమిషాల తర్వాత చూడండి, మనకు ఆల్రెడీ గుడాలు అనేది రెడీ అయిపోయినాయి. జొన్న గుడాలు అనేది రెడీ అయిపోయినాయి. ఒకసారి మొత్తం అంతా కలిపేసుకొని ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర, అలాగే ఒక నిమ్మ చెక్క పిండేసుకుంటే సరిపోతుందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా నిమ్మరసం వేయడం వల్ల తింటూ ఉంటే ఆ పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. మీరు ఒకవేళ స్పైసీగా తినాలనుకుంటే లాస్ట్లో కొంచెం కారం కూడా యాడ్ చేసుకోవచ్చు, లేదంటే మసాలా అయినా యాడ్ చేసుకోవచ్చు. మామూలుగా అయితే హెల్తీగా తినాలి అంటే ఇలానే ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి, చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది కదా. ఇంకెందుకండి ఆలస్యం, వెంటనే మీ ఇంట్లో కూడా ఇలా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది అనేది ఫీడ్బ్యాక్ పెట్టండి. అలాగే నచ్చిన వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.